Bsnnotation ఛానల్లో ఈ వీడియోలో Merupu Kalalu movie నుండి vennelave vennelave మిన్నే దాటి వస్తావా విరహాన జోడి నీవే. vennelave vennelave మిన్నే దాటి వస్తావా విరహాన జోడి నీవే. ఈ సాంగ్కి స్వరములు. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా గురువర్యులకు ధన్యవాదములు. అలాగే ఈ ఛానల్ని subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సాంగ్ కామెంట్ రూపంలో పన్నెండు మంది దాకా కామెంట్ చేశారు ఈ సాంగ్ పెట్టమని. అలాగే వాళ్ళ కోరిక మేరకు ఈ సాంగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఓ ముగ్గురు వేరే ప్రాసెస్లో వాయించుకుంటాకి పెట్టమని అడిగారు. వాళ్ళ కోరిక మేరకు కూడా ఈ సాంగ్ పెట్టడం జరుగుతుంది. వేరే ప్రాసెస్లో అడిగారు కాబట్టి ముందుగా మామూలుగా నొటేషను తాళానికి చెప్పేస్తాను. మీరు వేరే ప్రాసెస్లో అడిగారు కాబట్టి లాస్ట్న ఒకసారి మీకు అర్థమయ్యేలాగా మొత్తం సాంగ్ అంతా పాడటం జరుగుతుంది. ముందుగా పల్లవికి స్వరములు. పల్లవికి ముందు చిన్న ఆలాపన లేదా పల్లవికి వచ్చే సాహిత్యమే చిన్న లీడ్ కింద ఇచ్చారు, అది చూద్దాం. సని సరి రే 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 రి గ రి గ స సరి రే మ గ రి గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి రి ప. రెండోసారి వచ్చినప్పుడు సని సరి రే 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 రి గ రి గ స సరి రే మ గ రి గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి గ రి. ఇలా ముందు లీడ్ ఇచ్చారు. అక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. ఇది ఒకసారి మళ్ళీ చూద్దాం. సని సరి రే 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 రి గ రి గ స సరి రే మ గ రి గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి రి ప సని సరి రే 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 గ రి గ స సరి రే మ గ రే గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి గ రి. ఇక్కడ నుంచి బ్యాక్గ్రౌండ్ స్టార్ట్ అవుతుంది. పల్లవికి స్వరములు. అలాగే ఈ రాగం కాపీ రాగం బేసిక్స్. అలాగే ఇక్కడ కొన్ని చోట్ల ప్రతిమధ్యం కూడా వస్తుంది. అక్కడ కిందగా కింద వివరణగా రాశాను, ఒకసారి చూసుకోండి. ఆ స్వరస్థానాలు వచ్చినప్పుడు నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. పల్లవికి స్వరములు సని సరి రే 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 గ రి గ స సరి రే మ గ రే గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స ని ద ప మ గ రి స రి రి గ రి. కింద రాసాను చూడండి ప్రతిమధ్యమని, ఒకసారి చెప్తాను చూడండి. సని సరి రే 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 గ రి గ స సరి రే మ గ రి గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి స గ ప ప ద ప మ గ మ. కింద రాసాను చూడండి. ఈ మధ్యం, ఈ రెండు మధ్యాలు కూడా ప మ గ మ ప్రతి మధ్యాలు. మళ్ళీ ప ప ద ప మ గ మ ఈ రెండు మధ్యాలు కూడా ప్రతి మధ్యాలు. ప ద ప స స ని ద ప గ రి స రి ఈ మధ్యం కూడా ప్రతి మధ్యమే. అలా మళ్ళీ పల్లవి మొత్తం ఒకసారి చూద్దాం. సని సరి రే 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 గ రి గ స సరి రే మ గ రి గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స ని ద ప మ గ రి స రి గ రి గ రి. ఇలా సైలెంట్గా వస్తుంది అక్కడ పాట. పద ప స స ని ద ప మ గ రి స రి గ రి గ రి. ఇలా సైలెంట్గా అక్కడ చిన్న ఆలాపన టైప్ ఇచ్చారు.
సని సరి రే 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 రి గ రి గ స సరి రే మ గ రే గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స ద ప మ గ రి స రి గ రి గ రి. ఇప్పుడు పల్లవి వరకు తాళానికి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ముందుగా ఆలాపన, ఈ పల్లవి కూడా తాళానికి. తాళం చతురస్ర గతి. సని సరి రే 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 రి గ రి గ స సరి రే మ గ రే గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి రే ప సని సరి రే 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 రి గ రి గ స సరి రే మ గ రే గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి గ రి. ఇక్కడ వరకు ముందు ఆలాపన లేదా లీడ్ ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి పల్లవి. సని సరి రే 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 గ రి గ స సరి రే మ గ రే గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స ని ద ప మ గ రి స రి గ రి గ రి సని సరి రే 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 రి గ రి గ స సరి రే మ గ రి గ రి గ స సరి రే మ మ గ గ స రే మ గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స ని ద ప మ గ రి స రి గ రి గ రి స రి. ఇప్పుడు ఫస్ట్ చరణానికి స్వరములు. పదమ ప ప ప పదమ ప ప ప ప ప ప ద ప ద స స ని స ద స ప పదమ ప ప ప పదమ ప ప ప ప ప ప ద ప ద స స ని స ద స ప ఇక్కడ కింద రాశాను చూడండి, పరమ ప ప ఆ మధ్యమం ప్రతి మధ్యమం, మళ్ళీ పరమ ప ప అది ప్రతి మధ్యమం. పరమ ప ప ప పరమ ప ప ప ప ప the ప ద స స ని స ద స ప ప ప ప పద మ గ ప ప ప ప ద మ గ. ఇక్కడ శుద్ధ మధ్యమం. ప ప ప ప ద మ గ ప ప ప ప ద మ గ ప ప ప ద ప ద స స ని స ద స ప పద మ ప ప ప పద మ ప ప ప ప ప ప ద ప ద స స ని స ద స ప ప ప ప ప ద మ గ ప ప ప ప ద మ గ ప ప ప ద ప ద స స ని స ద స ప ప రి గరి సరి గరి ప స రి స ని స రి స ప రి రి స స గ గరి స రి స ని సరి సరి ప రి రి స స స మ గ రి స రి స ని సరి సరి రి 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 గ రి రి సరి స సరి సరి ధని ప రి ని సరి స ని ప గ రి. ఇక్కడ నీ అన్న చోట కింద రాశాను చూడండి, పని నీ సరి స ని ప గ రి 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 గ రి రి సరి స సరి సరి ధని ప పని నీ సరి స ని ప గ రి సని సరి రి. ఇప్పుడు చరణం మొత్తం అంతా ఒకసారి చూద్దాం. పరమ ప ప పరమ ప ప ప ప పద పద స స ని స ద స ప పరమ ప ప ప పరమ ప ప ప ప పద పద స స ని స ద స ప ప ప ప పద ప మ గ ప ప ప పద ప మ గ ప ప పద పద స స ని స ద స ప ప రి గరి స రి గరి ప స రి స రి స రి స ప రి రి స స గ గరి స రి స ని సరి సరి ప రి రి స స స మ గ రి స రి స ని సరి సరి రి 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 గ రి రి సరి స సరి సరి ధని ప ని ని సరి స ని ప గ రి స ని సరి రి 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 గ రి గ స. ఇప్పుడు చరణం తాళానికి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చరణం తాళానికి. పదమ ప ప పదమ ప ప ప ప ప పద పద స స ని స ద స ప పద మ ప ప ప పద మ ప ప ప ప ప ప ద ప ద స స ని స ద స ప ప ప ప ప ద మ గ ప ప ప ప ద మ గ ప ప ప ద ప ద స స ని స ద స ప ప రి గ రి స రి గ రి ప స రి స ని స రి స ప రి రి స స గ గ రి స రి స ని స రి స రి ప రి రి స స స మ గ రి స ని స ని స రి స రి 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 గ రి రి స రి స స రి స రి గ రి ప రి రి స స ని ప గ రి స ని స రి రి. ప గ మ ప ప ప ప ర మ ప ప ప ప ప ప ద ప ద స స ని స ద స ప ప ర మ ప ప ప ప ర మ ప ప ప ప ప ప ద ప ద స స ని స ద స ప ప ప ప ప ద మ గ ప ప ప ప ద మ గ ప ప ప ద ప ద స స ని స ద స ప ప రి గ రి స రి గ రి ప స రి స ని స రి స ప రి రి స స గ గ రి స రి స ని స రి స రి ప రి రి స స స మ గ రి స రి స ని స రి స రి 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 గ రి రి స రి స స రి స రి గ రి ప రి ని స స ని ప గ రి స ని స రి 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 గ రి గ స స రి రి మ గ రి గ రి గ స స రి రి మ మ గ గ స రి గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స ని ద మ గ రి స రి గ రి గ రి. ఇప్పుడు రెండో చరణానికి స్వరములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెండో చరణానికి స్వరములు. సారి పగారి సరి పగారి ససరి సాని సరి సరి సారి పగారి సారి పగారి ససరి సాని సరి సరి రే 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 మగ మారే రే మమ్మని పగ గరి రే. ఇక్కడ అక్కడ అక్షరం రాసి చూడండి. ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు రే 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 మగ మారే నోటితో పాడినప్పుడు ఇలా పాడాం కాబట్టి ఇన్స్ట్రుమెంట్ మీద వాయించేటప్పుడు రే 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 మగ మా గరి గానే స్లైడ్ స్వరం. రే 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 మగ మారే రే మ గ మ గరి. ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు ఈ గాంధారాన్ని స్లైడ్ స్వరంగా తీసుకోండి. రే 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 మ గ మ రే రే మమ్మని పగ గరి రే స సరి ప గ రే స రే ప గ రే స సరి స నే సరి సరి ప రి రి సరి గరి. ఇది తగ్గులోనే వస్తుంది, అనుపల్లంలో హెచ్చు స్థాయిలో వస్తుంది. ఈ చరణంలో మట్టుకి కిందే లోలోనే వస్తుంది. పరి గరి సరి గరి ప సా రి సని సరి సా పరి రి స సా గా గరి సరి సా ని సరి సరి పరి రి స స స మ గ రి సా రి స స ని సరి సరి. ఇక్కడ నుంచి మళ్ళీ హెచ్చు స్థాయిలో వస్తుంది. రి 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 గరి స స స ని స ని ద ని ప ని ని స స ని ప గ రి. రి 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 గరి స స స ని స ని ద ని ప ని ని స స ని ప గ రి. నీ అన్నా కదా పని పా స్లైడ్ స్వరం. రి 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 గరి స స స ని స ని ద ని ప ప ని ని స స ని ప గ రి. ఇక్కడికి చరణం అయిన తర్వాత ఇక్కడి నుంచి కోరస్ మొదలవుతుంది. అది కూడా ఒకసారి చూద్దాం. నీ సరి రే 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 గ రి గ స సరి సరి మమ గ గ స సరి సరి నీ సరి రి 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 గ రి గ స సరి సరి మమ గ గ స స ప ప ప ద ప మ ప మ గ మ గ రి రే మ గ మ ప గ రి స. ఇది కోరస్. ఇది అయిన తర్వాత మళ్ళీ పల్లవి స్టార్ట్ అవుతుంది. ఈ కోరస్ మళ్ళీ ఇంకోసారి చూద్దాం. నీ సరి రే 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 గ రి గ స సరి సరి మమ గ గ స సరి సరి నీ సరి రే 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 రి గ రి గ స సరి సరి మమ గ గ స స ప ప ప ద ప మ ప మ గ మ గ రే రే మ గ మ ప గ రి స. చరణం ఓసారి మళ్ళీ చూద్దాం. సారి పగారి స సరి పగారి స సరి సా ని ని సరి సరి సారి పగారి సారి పగారి స సరి సా ని ని సరి సరి రే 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 మ గ మ రే రే మమ్మని పగా గరి రే స సరి పగారి సారి పగారి స సరి సా ని సరి సరి పారి గరి సరి గరి ప సా రి స ని సరి సా ప రి రి స సా గా గరి స రి స ని ని సరి సరి ప రి రి స స స మ గ రి స రి స స ని సరి సరి రి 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 గ రి స స స ని స ని ధ ని ప ని ని స స ని ప గ రి. ఇక్కడ నుంచి కోరస్ మొదలవుతుంది. నీ సరి రి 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 గ రి గ స సరి సరి మ మ గ గ స సరి సరి ని సరి రి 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 గ రి గ స సరి సరి మ మ గ గ స స ప ప ప ద ప మ ప మ గ మ గ రి రి మ గ మ ప గ రి స స ని సరి రి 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 గ రి గ స. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ చరణం తాళానికి సరి పగరి స సరి పగరి స సరి స నిన్ను సరి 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 పగరి సరి పగరి స సరి స నిన్ను సరి సరి రి రి మ గ మ రి రే మమ్మని పగ గరి రే స సరి పగరి సరి పగరి స సరి స ని సరి సరి పరి గరి సరి గరి ప స రి స ని సరి స ప రి రి స స గ గరి స రి స స ని సరి సరి ప రి రి స స స మ గ రి స రి స స ని సరి సరి రి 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 గ రి స స స ని స ని ధ ని ప ని రి స స ని ప గ రి ని సరి రి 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 గ రి గ స సరి సరి మ మ గ గ స సరి సరి ని సరి రి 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 గ రి గ స సరి సరి మ మ గ గ స స ప ప ప ద ప మ ప మ గ మ గ రి రి మ గ మ ప గ రి స స ని సరి రి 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 గ రి గ స సరి రి మ గ రి గ రి గ స సరి రి మ మ గ గ స రి గ మ రి. అలాగే ఈ సాంగ్ని ఒకసారి విని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఈ సాంగ్ని వేరే ప్రాసెస్లో అడిగారు కాబట్టి వాళ్ళ గురించి ఒకసారి ఈ సాంగ్ పాడి వినిపిస్తాను, చూడండి. ముందుగా ఆలాపన వల్లే ముందు ఇచ్చాడు కాబట్టి అది ఆలాపన. సని సరి రే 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 గ రి గ స సరి రే మ గ రే గ రి గ స సరి రే మ మ గ గ స రే గ మ రి.
రి ప సని సరి రి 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 గ రి గ స సరి రి మ గ రి గ రి గ స సరి రి మ మ గ గ సరి గ మ రి గ రి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి బిట్టు స్టార్ట్ అవుతుంది. బిట్టు అయిన తర్వాత పల్లవి. సని సరి రే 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 గ రి గ స సరి రే మ గ రి గ రి గ స సరి రి మ మ గ గ సరి గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స రి ద ప మ గ రి స రి గ రి గ రి స ని స రి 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 గ రి గ స స రి రి మ గ రి గ రి గ స స రి రి మ మ గ గ స రి గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స రి ద ప మ గ రి స రి రి రి. ఇప్పుడు బిట్టు బిట్ అయిన తర్వాత ఫస్ట్ చరణం స్టార్ట్ అవుతుంది. పద మ ప ప ప పద మ ప ప ప ప ప పద పద స స ని స ద స ప. బ్రేక్ వస్తుంది ఇలాగా. పద మ ప ప ప పద మ ప ప ప ప ప పద పద స స ని స ద స ప ప ప ప పద మ గ ప ప ప పద మ ప ప పద పద స స ని స ద స ప ప రి గరి సరి గరి ప స రి సరి సరి స ప రి రి స స గ గరి స రి స ని ని సరి సరి ప రి రి స స స మ గ రి స రి స ని సరి సరి రి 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 గ రి రి సరి స సరి సరి గరి ప రి ని సరి స ని ప గ రి. ఇక్కడ నుంచి బిట్ వస్తుంది. బిట్ అయిన తర్వాత పల్లవి. సని సరి రి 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 గ రి గ స సరి రి మ గ రి గ రి గ స సరి రి మ మ గ గ స రి మ గ మ రి స గ ప ప ద ప మ గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స రి ద ప మ గ రి స రి. ఇది అయిన తర్వాత చిన్న బిట్టు ఉంటుంది. తర్వాత చరణం. సరి పగారి స సరి పగారి స సరి స ని సరి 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 పగారి స సరి పగారి స సరి స ని సరి సరి రి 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 మ గ మ రి రే మమ్మని పగ గరి రే స సరి ప గ రి స రి ప గ రి స సరి స ని సరి సరి ప రి గరి సరి గరి ప స రి స ని సరి స ప రి రి స స గ గరి స రి స స ని సరి సరి ప రి రి స స స మ గ రి స రి స స ని సరి సరి రి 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 గరి స స స ని స ని ద ని ప ని ని స స ని ప గ రి ని సరి రి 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 గ రి గ స సరి సరి మ మ గ గ స సరి సరి ని సరి రి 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 గ రి గ స సరి సరి మ మ గ గ స స ప ప ప ద ప మ ప మ గ మ గ రి రి మ గ మ ప గ రి స స ని సరి రి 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 గ రి గ స సరి రి మ గ రి గ రి గ స సరి రి మ మ గ గ స రి గ మ రి స గ ప ప ద ప గ మ ప ప ద ప మ గ మ ప ద ప స స రి గ మ గ రి స రి. అలాగే ఈ సాంగ్ బాగా విని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనః సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.